ఎండాకాలం ఇంకా ప్రారంభం కాకముందే కరువు తాండవిస్తోంది. నదులు, వాగులు ఎండిపోతుండటం వల్ల వన్యప్రాణులు, జంతువులు తాగునీటి కోసం అలమటిస్తున్నాయి. దీంతో కర్ణాటకకు చెందిన ఇద్దరు రైతులు వాటి దాహార్తిని తీర్చేందుకు ముందుకొచ్చాయి. తమ బోరు బావిలోని నీటిని నదుల్లోకి వదులుతున్నారు. స్థానికుల ప్రశంసలు అందుకుంటున్నారు. శివమొగ్గ జిల్లాకు చెందిన మంజునాథ్ భట్ పొలం కుముద్వితి నది పక్కనే ఉంది. అతడు వర్షాకాలంలో నదిలోని నీటిని తోడి పొలాలకు వదులుతున్నాడు. అయితే నదిలోని నీరు తాగేందుకు దున్నలు, జింకలు, కుందేళ్లు, నెమళ్లు, ఇతర జంతువులు వస్తూ ఉంటాయి. ఆ సమయంలో నదిలో నీరు లేకపోతే బిగ్గరగా అరుస్తాయి. ఆ అరుపులు విన్న మంజునాథ్ ఇప్పుడు నదిలోకి తన బోర్బావిని ఉంచి నీటిని పైపుల ద్వారా వదులుతున్నారు. ప్రస్తుతం నదిలో నీరు లేక అడవి జంతువులు పెట్టే అరుపులు వినడం కష్టమని, అందుకే నీటిని వదులుతున్నట్లు మంజునాథ్ తెలిపారు. రోజు 6 గంటల పాటు ఉచిత విద్యుత్ వస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వం ఉచితంగా కరెంట్ ఇస్తోంది. దీనివల్ల నీరుకు ఎలాంటి ఇబ్బంది లేదని అంటున్నారు. హావేరి జిల్లాలో మరో రైతు భువనేశ్వర్ వరదా నదిలోకి నీరు వదులుతున్నారు. ఇంతకాలం వరదా నది నీళ్లను తాము వాడుకున్నానని, ఇప్పుడు నది ఎండిపోయిందని అన్నారు. అడవి జంతువులకు, పశువులకు నీళ్లు లేవని, మనుషులకు పశువులకు నీళ్లివ్వడం తన కర్తవ్యమని భువనేశ్వర్ సిడ్లాపురా తెలిపారు. గత 10 రోజులుగా నీళ్లను వదిలే పనిలో నిమగ్నమై ఉన్నట్లు చెప్పారు. ప్రకృతి మాత రుణం తీర్చుకుంటున్నానని అన్నారు. ప్రస్తుతం ఈ ఇద్దరు రైతులపై స్థానికులు ప్రశంసలు కురిపిస్తున్నారు.